అక్షర బ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో కొన్ని భగవద్గీత శ్లోకాల ద్వారా ఇంకా వేదమంత్రాల ద్వారా గతంలో ఎన్ని పాపాలు చేసినప్పటికీ ఇప్పుడు భగవంతుణ్ణి యథార్థంగా గుర్తించి ఆయననే ఆశ్రయిస్తే, ఆయననే ఉపాసిస్తే, ఆయననే ప్రార్థిస్తే మనకి పాప విమోచన కలుగుతుంది అని చెప్పడం జరిగింది. అయితే ఆ వీడియోల మీద కొందరు ఏమనుకుంటున్నారంటే, నేను నా సొంతంగా ఆ విషయాలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నాను అని. ఎందుకంటే వారు తీవ్రంగా నమ్మారు, చేసిన పాపాలు ఎక్కడికి పోవు, అనుభవించి తీరాలి అన్నదే కర్మ సిద్ధాంతము అని. వారి కోసం నేను మరొక శ్లోకాన్ని ఈరోజు మీ ముందుంచదలిచానండి. ఆ మరొక శ్లోకాన్ని తెలుసుకునే ముందు నేను గత వీడియోలో చెప్పిన భగవద్గీత 9వ అధ్యాయం 30వ శ్లోకం యొక్క వ్యాఖ్యానం చూద్దామండి. శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వామి ఆ 9వ అధ్యాయం 30వ శ్లోకం అంటే అపిచేతు దురాచారో భజతే మామననీయ భాక్ అనే శ్లోకానికి వ్యాఖ్యానం ఏం చేశారో నేను అక్కడేముందో అదే నేను చదువుతున్నానండి. మిక్కిలి దురాచారము గలవాడైనను మనస్సు మార్చుకుని దైవ మార్గమున వర్తించుచు పరమాత్మయే పరమగతి అని నమ్మి ఇతరమును దేనిని చింతింపక ఆ పరమాత్మనే సదా భజించుచో నతడు ఉత్తముడనియే చెప్పనగును. అతడు పూర్వము దురాచారి అయ్యున్నను ఇప్పుడు సాధువే అగును. దురాచారి అని చెప్పక సుదురాచారి అని చెప్పుట వలన మహాపాపి అయ్యున్నప్పటికీ మనస్సు మార్చుకొని భగవానుని లెస్సగా నాశ్రయించినచో అతడు మహాపుణ్యాత్ముడే అగునని భావము. ఎందుకనగా అతడు సత్యమును గమనించెను, సరి అయిన మార్గమును చేపట్టెను, ఉత్తమ నిశ్చయమునకు వచ్చెను. ప్రపంచంలో పరమాత్మ ఒకడే సత్యము, తక్కినదంతయు అసత్యము, మిథ్య, నశ్వరము. కావున అసత్యమై క్షణికమైనట్టి ఆత్మేతర వస్తువును అనగా దృశ్య పదార్థమును వదిలి సత్యమై శాశ్వతమైన పరమాత్మనే ఆశ్రయింపవలెను అనునది ఉత్తమ నిశ్చయము, సమ్యక్ వ్యవసితత్వము అగును. అనన్యభాక్ పరమాత్మ తప్ప అన్యమగు దేనిని ఆశ్రయించనివాడు, నిరంతరము దైవమును మాత్రము చింతించువాడు. అట్టి అనన్యభక్తుని పూర్వకాలిక పాపమంతయు పరమాత్మ సేవనముచే ఒక్క త్రుటిలో భస్మమైపోవా అతడు వినిర్మల హృదయుడగును. అనేక వేల సంవత్సరముల నుండి కుప్పలు కుప్పలుగా పడియున్న కట్టెలు ఏ ప్రకారము ఒక్క నిప్పురవ్వచే భస్మీభూతమగునో అట్లే పరమభక్తుని పూర్వకాలిక పాపమంతయు క్షణములో నశించిపోవా అతడు పుణ్యాత్ముడగును.
వాల్మీకియే ఇందులకు దృష్టాంతము. ఒక గుహయందు ఎంత కాలము నుండియో చీకటి నివాసము చేయుచున్నను ఒక అగ్గిపుల్ల వెలిగించినచో అది అంతయు త్రుటిలో మాయమైపోవునట్లు పూర్వము తానాచరించిన పాపజాలమంతయు ఇప్పటి భగవద్భక్తిచే నశించిపోవా పాపి సాధువగుచున్నాడు, సుదురాచారి పరమ సదాచారి అగుచున్నాడు, రాక్షసుడు దేవుడగుచున్నాడు.
అజ్ఞానవశమున
ఇట్టి మహత్తర పరిణామమును తెచ్చినది ఏది? భగవద్భక్తియే, సమ్యక్ జ్ఞానమే. ఈ భావమునే పూర్వము అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞాన ప్లవేనైవ వృజినం సంతరిష్యసి అని 4వ అధ్యాయం 36వ శ్లోకం భగవద్గీతలో చెప్పడం జరిగిందండి. ఈ శ్లోకమందు గీతాచార్యులు వ్యక్తపరిచి ఉన్నారు. ఏ భావాన్నండి? ఇంతకుముందు చెప్పిన సుదురాచారి పరమ సదాచారి అయిపోతున్నాడు అన్న భావాన్ని భగవద్గీతలో 4వ అధ్యాయం 36వ శ్లోకంలో కూడా గీతాచార్యులు వ్యక్తపరిచి ఉన్నారు అని చెప్పడం జరిగిందండి. దీనిని బట్టి మనుజుడెల్ల కాలమునందును ఒకే నిమ్న స్థితి యందుండునని చెప్పుట తగదనియు, అట్లుండవలెనని వాంఛించుట అంతకంటే తగదనియు, సత్ప్రయత్నముచే సర్వులను ఉన్నత పదమును చేపట్టగలరనియు, అట్లు చేపట్టవలెననియే బోధింపవలెననియు స్పష్టమగుచున్నది. పాపిని నీవెల్లకాలములందును పాపివే అనుట ఘోర పాతకమని దీనివల్ల తేలుచున్నది. మరియు పాపి కూడా భగవద్భక్తిచే పుణ్యాత్ముడు కాగలడని చెప్పుటచే దాని అర్థము పాపము చేయవలెనని తదుపరి భక్తిచే కడిగివేయవలెనని కాదు. అదివరలో తెలియక చేసిన పాపము ఇప్పటి సన్మార్గావలంబనము చేతను అనన్య భక్తి వలనను నిర్మల జ్ఞానము చేతను భస్మీభూతమైపోగా మనుజుడు శుద్ధాత్ముడగునని చెప్పుటయే అగును. ఇట్టి అభయవాక్యము వలన సామాన్య జనానీకమునకెంతయో ఆశ్వాసము ధైర్యము చేకూరగలదు. అందరికీ ఉన్నతిని పొందుటకు అవకాశములు ఏర్పడగలవు. దైవ మార్గమును సమ్యక్ మార్గమని అంటే ఉత్తమ మార్గమని చెప్పుట వలనను, దానిని అనుసరించు వానిని సాధు అని చెప్పుట వలనను ప్రాపంచిక మార్గముల కంటే అది ఎంతయో అధిక శ్రేయోదాయకమని మిక్కిలి అనుసరణీయమని బోధింపబడినట్లగుచున్నది. కావున అసమ్యక్ మార్గములను బ్రాకెట్లో దృశ్యమే సత్యమని నమ్మి అనుసరించు మార్గములను త్యజించి సమ్యక్ మార్గమునే అంటే భగవన్ మార్గమునే చేపట్టవలెను. ఇచట సాధువు అనగా జటాజూట కాషాయాంబరములను ధరించిన వాడని కాదు అర్థము. సాధు పదమునకు ఉత్తమమని అర్థము, అనగా సన్మార్గుడని భావము.
ఇక ఇందులో నేను వివరించడానికి ఏమీ మిగలలేదండి కదండి. కాబట్టి దయచేసి విషయాన్ని అర్థం చేసుకోండి. మనము నమ్మవలసినది, ప్రబోధించవలసినది కూడా ఇదే. కాబట్టి నేను ఆ పని చేస్తున్నానండి. కేవలం మనసులో ఏదో ఉద్దేశం పెట్టుకుని చెప్పిన దానిని, పైగా శాస్త్ర సహితముగా విత్ రిఫరెన్సెస్ చెప్పుతున్న దానిని వ్యతిరేకించే ముందు మీరు చెప్పుతున్న దానికి కూడా శాస్త్రం యొక్క వాక్యాల్ని ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నానండి. అలాగే ఎన్నో జన్మలకి కానీ ఇప్పుడు చేసిన ఈ పాపము ప్రక్షాళన అవ్వదు. సాధన చేయగా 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 అనేక జన్మలకి అప్పుడు కానీ ఈ కర్మలన్నిటికీ పర్యవసానం అనుభవించి కానీ మోక్షము లభించదు, పాప విముక్తి కలగదు అని భావిస్తున్న వారికి దీని తరువాతి శ్లోకం అంటే భగవద్గీత 9వ అధ్యాయం 31వ శ్లోకం సమాధానం అండి. క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి అంటుంది. దీని భావం చూడండి. అతడు ఎవరు? ముందు శ్లోకంలో చెప్పిన తనని ఆశ్రయించిన అనన్య భక్తి కలిగి ఉన్న భక్తుడు, అంటే దురాచారుడైనప్పటికీ, మిక్కిలి దురాచారుడైనప్పటికీ ఎప్పుడైతే భగవంతుని యథార్థంగా తెలుసుకుని ఆయననే ఆశ్రయిస్తాడో అటువంటి భక్తుడు. ఎవరండి అతను? గతంలో దురాచారి, సుదురాచారి, మిక్కిలి దురాచారి. కానీ భగవంతుని తెలుసుకుంటే అతను ఎంతసేపట్లో అతని పాప విమోచన కలుగుతుంది, అతని పాపం నుంచి విముక్తుడైపోతాడు అంటే అందరూ అనుకుంటున్నట్లుగా జన్మ జన్మలకు కాదండి, వెంటనే క్షిప్రం, చిటిక వేసినంత సమయంలో, క్షణకాలంలో. ఇది నేను చెప్పట్లేదండి, భావం చూడండి. ఈ 9వ అధ్యాయం 31వ శ్లోకం యొక్క భావం చదువుతున్నానండి. అతడు నన్ను ఆశ్రయించిన పాపాత్ముడు శీఘ్రముగా ధర్మబుద్ధి గలవాడగుచున్నాడు మరియు శాశ్వతమైన శాంతిని పొందుచున్నాడు. ఓ అర్జున, నా భక్తుడు చెడడు అని ప్రతిజ్ఞ చేయుము. కాబట్టి భగవంతుని యథార్థంగా గుర్తించి ఆయన యందే అనన్యభక్తి కలిగి ఆయన ఆజ్ఞానుసారం నడుచుకున్న గతంలో పాపి అయినప్పటికీ ఇప్పుడు ఆయనని తెలుసుకోవడం ద్వారా జ్ఞాని అయిన వాని యొక్క పాపాలు శీఘ్రముగా తొలగించవేయబడతాయి. అతను వెంటనే ధర్మబుద్ధి గలవాడైపోతున్నాడు. కాబట్టి అతనికి వచ్చే ఫలితం ఏంటండి? శాశ్వతమైన శాంతిని పొందుచున్నాడు. ఇంకా తప్పులను పట్టుకోవడం, నువ్వు వాటిని కూడా అనుభవించాలి కాబట్టి ఇంకా జన్మెత్తు, మళ్ళీ జన్మెత్తు అని చెప్తున్నారే అండి ఈ శ్లోకాలన్నీ. లేకపోతే నువ్వు ఇప్పుడే తెలుసుకున్న మరుక్షణమే అయిపోతావు. ఇంత గొప్ప బహుమతి దేవుడు నీ కోసం సిద్ధం చేశాడు. కాబట్టి దాన్ని ఉపయోగించుకుని ఇచ్చటనే ఇచ్చోటనే ఈ జన్మయందే ఆ శాంతిని పొందు అని చెప్తున్నాడా అండి. కాబట్టి ఏ దారి మనకి మంచిదో అనేది ఎంచుకోవడం మన చేతుల్లోనే ఉందండి. కాదు అంటే అది ఇంకా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు.